Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 50. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గాయత్రి బాలు ఇల్లు చేరుకున్నారు. వాళ్ళ కోసం భువన రాజీ చూస్తున్నారు. అప్పుడు సమయం 6 దాటింది. వచ్చి రావడమే భువన గాయత్రి మీద గొడవకు దిగింది. గాయత్రి, ఎక్కడికి వెళ్ళావు? ఇంతవరకు ఎక్కడ తిరిగొచ్చావు? నీకు అస్సలు బుద్ధి లేదు. ఈ బాలుతో అనన్యతో అర్ధరాత్రి ఊరి మీదకు వెళ్ళావు. వయసులో ఉన్న నీకు భయం లేదు అని రెచ్చిపోతూ ఉంటే భువన రెచ్చగొట్టి రెడీ చేసి ఉంచిన రాజీ కూడా రంకెలు వేస్తూ ఉంది. భయం లేదా నీకు? ఎక్కడికి వెళ్ళావు? నాతో చెప్పాలి అని లేదా నీకు అని ఆవేశపడుతుంటే గాయత్రి కోపంగా చూస్తూ, అసలు ఇప్పుడు ఏం జరిగిందని అలా అరుస్తున్నారు? నేనేం షికారుకి వెళ్ళలేదు. పాపం అనన్య వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాలేదు, చాలా సీరియస్ అయింది. నైట్ అంతా హాస్పిటల్లో ఉన్నాం, అందుకే ఇంటికి రావడానికి ఆలస్యమైంది. ఒకటి గుర్తు పెట్టుకోండమ్మా, ఆ రోజు ఆంటీని ఇంట్లోకి రానివ్వకుండా చేశారు. శాస్త్రం సాంప్రదాయం అని ఏవేవో కథలు చెప్పి ఆవిడ్ని వెనక్కి పంపించారు. ఆవిడ ఒంటరిగా ఉన్నారు, అందుకే ఇలా అయ్యింది, ప్రమాదం జరిగింది. ఆ రోజు నువ్వు అడ్డుకుని ఉండకపోతే ఆవిడ ప్రాణాల మీదకొచ్చేది కాదు. నేను బావతో ఈ విషయం చెప్పలేదు, లేదంటే నీ సంగతి చూసేవాడు. అదృష్టం ఆంటీకి ఏమీ క్షేమంగా ఉన్నారు, లేదు అంటే మిమ్మల్ని జన్మలో క్షమించేదాన్ని కాదు అని అక్క అమ్మ ఇద్దరికీ ఒకేసారి షాక్ ఇచ్చింది గాయత్రి. బాలు మనసులో సూపర్ అనుకున్నాడు. వాళ్ళు మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయారు. అంతలో ఆ గొడవంతా విన్న కమలిని గారు అక్కడికి వచ్చారు. గాయత్రి, ఏమైంది? తులసి గారి ఆరోగ్యం బాలేదా అని అడిగింది. జరిగింది తెలుసుకుని చాలా విచారించారు. వెంటనే ఆవిడ్ని చూడాలి అన్నారు. గాయత్రి అత్తయ్యని కంట్రోల్ చేసి ఇప్పుడు ఆమె బాగానే ఉన్నారు. మీరు హడావిడి పడి హాస్పిటల్కి వెళ్తే బావ నన్ను కోపడతాడు, మీరు టెన్షన్ అవ్వకండి అని ఆవిడ్ని తీసుకొని తల్లి అక్కని పక్కకి నెట్టుకుని లోపలికి వెళ్ళింది. బాలు వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, చిన్నపిల్లకి ఉన్న జ్ఞానం కూడా మీకు లేకుండా పోయింది అని డైలాగ్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆఫీస్ వర్క్ మీద.
కొత్త మోడల్ లాంచింగ్ ప్రోగ్రాం ఏర్పాటు ఉంది. విక్రాంత్ ఇప్పుడు వచ్చే అవకాశం లేదు. అందుకే బాలు బాధ్యత తీసుకున్నాడు. గాయత్రి మాటలకి భువన రగిలిపోతూ, అమ్మా, ఈ గాయత్రికి పొగరెక్కువైంది. అంతా అనన్య ఈ బాలు ఎక్కిస్తున్నారు. మన పిల్ల మన మాట వినడం లేదు. ఏదో ఒకటి చేయాలి అని పిడికిలి బిగించి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. రాజీ మాత్రం ఆలోచిస్తూ ఉంది. గాయత్రి అన్నది నిజం. ఆ రోజు నేను అర్థం లేకుండా మాట్లాడి గొడవ చేశాను. ఆవిడ్ని ఇంట్లోకి రాకుండా చేశాను. నేను చేసిన పనికి ఆవిడ ప్రమాదంలో పడింది. ఒకవేళ ఆమె చనిపోయి ఉండుంటే? లేదు, అలా జరగలేదు. హమ్మయ్య అని ఊపిరి తీసుకొని ఇంకా ఆవిడ జోలికి పోకుండా ఉంటే చాలు అనుకుంది రాజీ. కమలిని గారు అన్ని ఇంటికి వెళ్ళాలి అనుకున్నారు. ప్రస్తుతం వాళ్ళ ఇల్లు చేరుకున్నారు అని తెలిసింది. ఆవిడ కోలుకున్నారని అర్థం చేసుకుని గాయత్రిని ఫ్రెష్ అయి రమ్మని చెప్పింది. డ్రైవర్ని పిలిచి అనన్య ఇంటికి బ్రూనోని తీసుకొని మరీ ఆవిడ వెళ్ళింది. అనన్య గదిలో నుండి బయటకొచ్చి చూసింది. ఆమె కోసం అన్నట్టు చూస్తున్నారు విక్రాంత్. ఆమె రాకతో అతడు ఆమె వైపు చూశాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నిల్చున్నారు. గోపి కదిలిస్తూ వంట రెడీ అయింది అన్నాడు. అనన్య ఉలిక్కి పడింది. గోపి ముందుగా మమ్మీకి డాక్టర్ చెప్పిన ప్రకారం ఫుడ్ పెట్టాలి, మెడిసిన్ వెయ్యాలి, రెడీ చేసావుగా అని అడిగింది. గోపి చేశానమ్మా అని టేబుల్ చూపించాడు. అనన్య మమ్మీకి ఫుడ్ పెట్టి వస్తా అని వెళ్ళింది. విక్రాంత్ ఆమె వెనకే నడిచాడు. అనన్య గుర్రుగా చూస్తూ, నువ్వెందుకు నా వెనక, చిరాకేస్తుంది నాకు అని ఏదో గుర్తొచ్చినట్టు సైలెంట్ అయింది. విక్రాంత్ ఏమీ అనలేదు. ఆమె సడన్ గా సైలెంట్ అవ్వడం వెనక కారణం అతడికి తెలుసు. అందుకే అతడేమీ మాట్లాడలేదు. ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయారు. తులసి గారు నీళ్లు గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు. వాడు ఎవరో ఏంటో తెలియదు కానీ వాడికి అనన్య కావాలి అన్నట్టు ప్రవర్తించాడు. చాలా ప్రమాదకరంగా ఉన్నాడు. నా ఈ పరిస్థితి వాడే కారణం. ఒకవేళ ఆ రోజు అనన్య ఇంట్లో ఉండి ఉంటే దాన్ని నాశనం చేసేవాడు. వీల్లేదు, అలా జరగదు. విక్రాంత్ ఉన్నాడు, నాకు మాటిచ్చాడు. ఏవండి, మన అమ్మాయికి ప్రమాదం జరిగేదండి, నేను చాలా భయపడ్డాను అని భర్తకు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ ఇరువురు గదిలోకొచ్చారు. తులసి గారు కళ్ళు తుడుచుకుంటూ నెమ్మదిగా లేచి కూర్చున్నారు.
అనన్య ఆవిడ దిగులుగా చూస్తూ, ఎందుకు మామ్ బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అడిగింది. విక్రాంత్కి తెలుసు ఏం జరిగింది. అతడి గుండె తట్టుకోలేకపోతుంది. తన కళ్ళతో చూసిన నీల్ వికృత చేష్టలకు మనసు చాలా బాధపడింది. ఆమె ముందు బయటపడకుండా జాగ్రత్త పడాలని ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నాడు. తులసి గారు కూతుర్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. నా బాధ నీకోసమే అనన్య, నేనేమన్నా అయితే నీకెవరున్నారు, నిన్ను ఎవరు చూసుకుంటారు అని బాధపడుతున్నాను అని చెప్పారు. అనన్య బాధపడుతుంది. ప్లీజ్ మామ్, అలా మాట్లాడకు, నీకేం కాదు, నువ్వు బావుంటావు, నీకేమన్నా జరిగితే నేనుండను చెప్తున్నా అని ఏడుస్తూ ఉంటే విక్రాంత్ బాధపడ్డాడు. అయినప్పటికీ సీరియస్ అవుతూ, హలో మేడం, నువ్వేంటి సెన్స్ లేకుండా ఆంటీని డిస్టర్బ్ చేస్తూ సైలెంట్గా ఉండలేవా షూ అని అనన్యని కంట్రోల్ చేస్తూ, ఆంటీ మీరిప్పుడు బాగున్నారు, మీ హెల్త్ పర్ఫెక్ట్గా ఉంది, మీకేం కాదు, ముందు ఫుడ్ తీసుకొని మెడిసిన్ వేసుకోండి, అలా చూస్తావు ఏంటి పెట్టు అన్నాడు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ నాకు తెలుసులే అని తల్లికి తినిపిస్తూ ఉంది. ఆవిడ తిన్నారు. అంతలో కమలిని గారు గాయత్రిని తీసుకుని గదిలోకి వచ్చారు. ఆవిడ రావడమే, వదిన గారు ఏమైంది, మీ ఆరోగ్యం బాలేదంట, ఇప్పుడు ఎలా ఉంది అని హడావిడి చేస్తూ వచ్చి కూర్చున్నారు. తులసి గారు అనన్య పెట్టింది తిని జ్యూస్ తాగుతున్నారు. కమలిని గారు రావడంతో ఆవిడ స్టడీ అయిపోతూ, హా వదిన గారు, నేను బాగానే ఉన్నానండి, మీరేం కంగారు పడకండి, పిల్లలు ఊరికే టెన్షన్ పడ్డారు అంతే అని చెప్తుంటే అనన్య విక్రాంత్ ఇద్దరూ షాక్ అయ్యారు. వీళ్ళేంటి ఒకరిని ఒకరు వదిన అని పిలుచుకుంటున్నారు అని ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. గాయత్రి వాళ్ళ రియాక్షన్ గమనిస్తూ ఉంది. కమలిని గారు అనన్య చేతిలో మెడిసిన్ తీసుకుని, అమ్మ అనన్య, అమ్మ దగ్గర నేనుంటాను, ఈ మెడిసిన్ అది నేను వేస్తాను, నువ్వు వెళ్ళి ఏదో ఒకటి తిని రెస్ట్ తీసుకో వెళ్ళు. విక్రాంత్ నువ్వు కూడా అలసిపోయావు, పోయి రెస్ట్ తీసుకో అన్నట్టు, గాయత్రి నైట్ అంతా నువ్వు మేలుకొని ఉన్నావుగా, వెళ్ళు, వెళ్ళి విశ్రాంతి తీసుకో అని చెబుతూ తులసి గారి వైపు చూసి, ఏమిటిది వదిన, మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలిగా, మీకేమన్నా అయితే అమ్మాయి ఏమవ్వాలి చెప్పండి అని మందులు అందించారు. ఆవిడ వాటిని వేసుకుంటూ, నాకేం కాలేదు, అమ్మాయి పెళ్లి చూసే వరకు నేనేమీ కాను అని డైలాగ్ వేశారు. అంతే, అనన్య ఉలిక్కిపడి విక్రాంత్ వైపు చూసింది. అతడు చిన్నగా స్మైల్ ఇస్తూ ఆమెనే చూస్తుంటే ఆమె ఉడుక్కొని, ఇప్పుడు నా పెళ్లి టాపిక్ ఎందుకు మామ్, నువ్వు నా పెళ్లి చూసి వెళ్ళిపోతా అంటే నేను అసలు పెళ్ళే చేసుకోను. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, ఆంటీ మీరు రాగానే అమ్మ చాలా ఎనర్జీ వచ్చినట్టు అయిపోయింది, thank you అని చెప్పి బయటకు వచ్చింది. విక్రాంత్ గాయత్రి కూడా బయటకు వచ్చారు. ఆ పెద్దవాళ్ళిద్దరూ దేనికోసమో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అనన్య చిరాగ్గా చూస్తూ, అదేంటి ఆంటీ మమ్మీ వదిన అని పిలుచుకుంటున్నారు ఎందుకు అని ప్రశ్నిస్తుంది. విక్రాంత్ భుజాలు ఎగరేస్తూ, ఏమో నాకేం తెలుసు, అయినా వాళ్ళు ఎలా పిలుచుకుంటే ఏముంది, ఏదో ఒకటి తినాలి, ఆకలిగా ఉంది అని వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అనన్య గాయత్రిని పిలిచి ఆమె కూర్చొని, ఆకలి నీకే కాదు నాకు కూడా మాకు కూడా వేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న వంటకాలన్నీ లాగిస్తూ ఉంది. ఆమె చిన్న సైజు బకాసురుడు తిన్నట్టు తినడం చూసి విక్రాంత్ చిన్నగా నవ్వుకున్నాడు. గాయత్రి కూడా అదేంటక్క అలా తింటున్నావు అని అడిగింది. అనన్య నవ్వుతూ, నాకు ఎక్కువ ఆకలి వేస్తే ఇలాగే తింటాను, మైండ్ టెన్షన్ తగ్గింది కదా, అందుకే చాలా ఆకలి వేస్తుంది, నువ్వు కంగారు పడకు, నువ్వు తిను అని చెప్పింది. ఆమె నవ్వుతూ ఉంది. ముగ్గురు తిన్నారు. అనన్య చేయి కడుక్కొని వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా ఉన్న ఎఫ్ఎం చేతిలో బ్రూనో ఉంది. దాన్ని చూసి అనన్య సంతోషంగా ఫీల్ అయింది. Hey Bruno, I miss you రా అని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటే అది కూడా అరుస్తూ మూలుగుతూ నిన్ను నేను మిస్ అయ్యాను అన్నట్టు ఆయాస పడిపోతూ ఉంది. కొంత సమయం గడిచింది. విక్రాంత్ చెప్పాడు, సరే వెళ్ళి రెస్ట్ తీసుకో, నాకు బయట పనుంది. గాయత్రి నువ్వు ఇక్కడే ఉంటావా ఇంటికొస్తావా అని అడిగాడు. ఆమె ఉంటాను అని చెప్పింది. విక్రాంత్ ఆమెను కూడా విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. అనన్య బ్రూనోని చూపిస్తూ, ఇది ఇక్కడే ఉంటుందా, ప్రాబ్లం ఉండదుగా, దీనికి ఏమీ కాదు కదా అని అడిగింది. ఆమె ప్రశ్న వెనుక కారణం అతడికి తెలుసు, అందుకే స్థిరంగా చెప్పాడు. ఎవ్వరికీ ఏమీ కాదు, నేను చూసుకుంటాను, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, మళ్ళీ కలుస్తాను అని బయటకొచ్చాడు. గాయత్రి బ్రూనోకి గోపిని అడిగి మిల్క్ పట్టింది. అది ఒక చోట ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. అనన్య ఏదో తెలుసుకోవాలనే ఆలోచనతో విక్రాంత్ కారు వద్దకి పరుగులు తీసింది. విక్రాంత్ పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నీల్ మల్హోత్రా అనేవాడు ఎక్కడ ఉన్నాడో, వాడికి షెల్టర్ ఎవరిస్తున్నారో తెలియాలి. వాడు లెటర్లో సంతకం చేసి ఇచ్చినా ఏమాత్రం మారలేదు. ఎంక్వైరీ చేయాలని తనని వచ్చి కలవమని ఆర్డర్ వేశాడు. వివరాలు తెలుసుకుంటానని ఇన్స్పెక్టర్ మాటిచ్చి తన ఆఫీస్కి వస్తాను అన్నాడు. విక్రాంత్ ఫోన్ మాట్లాడి కారులో ఉన్న అనన్య బట్టల బాక్స్ చూశాడు. తట్టుకోలేకపోయాడు.
నీల్, నీకు చావు తప్పదురా. నీలాంటి వాళ్ళ చావు అందరికీ గుణపాఠం అవ్వాలి. నిన్ను వదిలిపెట్టను అని ఆవేశపడుతుంటే అక్కడికి అనన్య వచ్చింది. ఆమెను చూసి విక్రాంత్ కంగారు పడ్డాడు. ఆమె ఆ బాక్స్ ఎక్కడ చూస్తుందో అని టెన్షన్గా ఏంటి అని అడిగాడు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ, నువ్వు నీ మొండితనం వదిలిపెట్టి నీ వర్క్ నువ్వు చూసుకో, నన్ను నా కంపెనీ వర్క్ చూసుకోనివ్వు. మమ్మీకి ఇంకెప్పుడు నేను దూరంగా ఉండేది లేదు. ఎవరు ఎంత బలవంతం పెట్టినా సరే నేను వినను, నీ మాట అస్సలు వినను అంటూ అతడికి క్లారిటీ ఇచ్చి, ఇంకా నువ్వు నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్తూ ఉంటే విక్రాంత్ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉన్నాడు. అతడు సైలెంట్గా ఉండడంతో అనన్య కాస్త తగ్గించి, ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఎలాంటి మార్పు లేదు అన్నట్టు, నువ్వు చెన్నై వెళ్ళావుగా, ఏం జరిగింది చెప్పనే లేదు, వచ్చాక చెప్తా అన్నావు, ఇప్పుడేమో హడావిడిగా వెళ్ళిపోతున్నావు, ఏంటి అని అడిగింది. విక్రాంత్ హుమ్ అని నిట్టూర్చి, నేను నీకు ఏం చెప్పను, గదిలోకి పోయి రెస్ట్ తీసుకో అన్నానా? 5 మినిట్స్లో నువ్వు నీ రూమ్లో నీ బెడ్ మీద ఉండాలి. నువ్వు అడిగే వాటికి చెప్పే వాటికి తలాడిస్తూ మాట్లాడుతూ కూర్చోవడానికి నాకు టైం లేదు. నైట్కి వస్తాను, అప్పుడు మాట్లాడతా, ముందైతే వెళ్ళు అంటూ ఆర్డర్ వేశాడు. అంతే, అనన్య ఈగో హర్ట్ అయింది. మూతి తిప్పుకొని మెంటల్ ఫెలో పో ఫోర్స్ కొడుతున్నాడు అని సీరియస్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే విక్రాంత్ హమ్మయ్య అనుకొని కార్ స్టార్ట్ చేశాడు. వెళ్తున్న అనన్య వెనక్కి తిరిగి చూసింది. విక్రాంత్ అదే సీరియస్ ఫేస్తో చెప్పాడు, నా కార్ల కంపెనీ కొత్త మోడల్ లాంచ్ చేస్తుంది. దాని సందర్భంగా అందరూ షాపింగ్ చేయాలి. రేపు మాల్కి తీసుకువెళ్తాను, నీకు ఎనర్జీ కావాలిగా, పో పోయి రెస్ట్ తీసుకో ఓకే అని చెప్పాడు. అనన్య స్మైల్ ఇచ్చింది. షాపింగ్ అనగానే ఆమె నవ్వుతూ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, ఓకే ఓకే అనుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె బట్టలు సగానికి పైగా నీల్ పాడు చేశాడు. అందుకే విక్రాంత్ ఎంతో కోపం మనసులో దాచుకొని ఆమెకు బట్టలు కొనిపెట్టాలని షాపింగ్ ప్లాన్ చేస్తున్నాడు. అలాగే నీల్ ఎక్కడ ఉన్నాడో తప్పక తెలుసుకోవాలని చూస్తూ ముందుగా అనన్య బట్టలన్నిటినీ ఎవరు చూడకుండా తగలపెట్టేశాడు. అవి ఎవరు చూడకపోవడం మంచిది అనుకున్నాడు. మాలిని జరిగిందంతా తెలుసుకుంది. సదానందం ఆమెకు జరిగిందంతా చెప్పాడు. తులసి గారు ప్రస్తుతానికి బాగానే ఉన్నారు. ఆమెను చూడ్డానికి కమలిని గాయత్రిని వెంట పెట్టుకుని మరీ వెళ్ళింది. ఇద్దరు చాలా పరిచయం పెంచేసుకున్నారు. చూస్తుంటే ఆ తల్లులిద్దరూ తమ పిల్లల్ని ఒక్కటి చేయాలని చూస్తున్నారు.
వీలైనంత త్వరగా ఆ ఇరువురి మధ్య విరోధం ఏర్పరచాలి, లేదా అనన్య విక్రాంత్ వివాహం జరిగిపోయే అవకాశం ఉంది. నీల్ మల్హోత్రా ఎంత ట్రై చేసినా ఇంకా ఉపయోగం ఉండదు. వీలైనంత త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. నా కూతురు భువన విక్రాంత్ భార్య కావాలి, లేదా విక్రాంత్ చావాలి, అంతే. అనన్య ఏమైనా నాకు పర్వాలేదు. నాకు కావాల్సింది ఎన్నో ఏళ్లుగా కాచుకొని చూస్తున్న ఆస్తి. మాలిని, నీ తెలివి నాకు తెలియంది కాదు. ఏదో ఒకటి ప్లాన్ చెయ్యి. ఇటు నీల్ అటు భువన ఇద్దరు సంతోషపడాలి. విక్రాంత్ నా కూతురుతో సంతోషంగా ఉండాలి. అనన్య మధ్యలో రాకూడదు అని సదానందం తన గోడు వెళ్ళబుచ్చుకున్నాడు. మాలిని అంతా విని ఒక ప్రశ్న అడిగింది. ఇదంతా నాకు తెలుసు, తెలియంది ఒక్కటే. కొత్త కార్ లాంచింగ్ టైంలో విక్రాంత్ ఇక్కడ లేకుండా అంతా హడావిడిగా 2 రోజులు ఎక్కడికి వెళ్ళాడు? తనతో ఎవరున్నారు? తనేదో కంపెనీ పని మీద అయితే వెళ్ళలేదు అనిపిస్తుంది. ఇంకేదో ఉంది, అదేంటో తెలుసుకో. నేను నీకు మాటిస్తున్నాను, విక్రాంత్ నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. వాడికి ఇంకో ఛాన్స్ లేకుండా చేస్తాను, లేదా చంపేస్తాను. వాడి అడ్డే లేకుండా పోతుంది. ముందు నేను చెప్పింది చెయ్యి అని ఆజ్ఞ వేసింది. నీల్ మల్హోత్రని పిలిచి విషయం చెప్పింది. నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు, తొందరపడ్డావు. ఆ పెద్దావిడ సమస్యలో పడింది. ఆమె చనిపోయి ఉండుంటే నీకు అనన్య దక్కదు సరికదా, అరెస్టో జైల్లో చిప్పకూడు తినేవాడివి. ఇకనైనా నేను చెప్పినట్టు విను. అనన్య విక్రాంత్ మాయలో ఉంది. వాడు తనకి సహాయపడతాడు, జీవితాంతం తోడుగా ఉంటాడు అని కలలు కంటుంది. వాడు ఆమెకు దూరం కావాలి. అనన్య మీద వాడికి కోపం, అసహ్యం రావాలి. అందుకు ఒక్కటే దారి. విక్రాంత్ మనసు బుద్ధి ఏంటో నాకు తెలుసు. వాడికి నచ్చిన పని ఎవరైనా చేస్తే తట్టుకోలేడు, వెంటనే రియాక్ట్ అవుతాడు. కోపం వాడి శత్రువు, వాడి చెంతే ఉంటుంది. అనన్య అంటే వాడికి ఇష్టం ఉందని తెలుసు. అలాగే నేనంటే వాడికి ఎంత అసహ్యమో కూడా నాకు తెలుసు. అందుకే అనన్య నాకు దగ్గరగా ఉండడం వాడు చూడాలి. ఆమె నా మనిషి అని నేనే ఆమెను వాడిని వలలో వేసుకోమన్నానని తెలియాలి. వాడు ఆ మాట నమ్మాలి. అందుకు ప్లాన్ చేయాలి. ఆ ఒక్క నమ్మకం వాడికి కలిగితే చాలు, వెంటనే ఆమెను దూరం పెడతాడు. ఎటువంటి సెక్యూరిటీ లేకుండా వదిలేస్తాడు. ఆ ఒక్క అవకాశం నీకు చాలు తనని ఎత్తుకుపోవడానికి. ఒక్కసారి నీ చేతికి అనన్య దొరికితే చాలు, మళ్ళీ బయటకంటూ ఆమె వెళ్ళలేదు. కావున నీ కంగారు కాస్త తగ్గించుకో, తెలివిగా ఆలోచించు. ఆల్రెడీ నువ్వు సమస్యలో ఉన్నావు. నీ ఇంట్లో కాకుండా వేరే దారి లేక నా ఇంట్లో ఉన్నావు. అందుకే విక్రాంత్ తెలుసుకోలేకపోయాడు. లేదంటే ఈ పాటికి నీ పని అయిపోయేది. ఇకనైనా నా మాట వింటావా? నిన్ను అనన్యని ఒకటి చేస్తాను అని సూటిగా అడిగింది మాలిని.
ఆవిడ మాటలు చేతలు గమనిస్తూనే ఉన్న నీల్ తన కోరిక నెరవేరుతుందని నమ్మాడు. అలాగే అని మాటిచ్చాడు. ఆవిడ ఎలా చెప్తే అలా వింటాను అన్నాడు. అందుకు మాలిని గట్టిగా నవ్వుతూ గుడ్ అని చెప్పి, విశ్రాంతి తీసుకో, బయట ఏం జరిగినా నువ్వు తెలుసుకోవాలనుకోకు, అందువల్ల నీకు మనశ్శాంతి ఉండదు. జరిగేది చూస్తూ ఉండు అంతే. ఎలాంటి ప్రయత్నాలు చేయకు, ఈ ఇల్లు దాటి బయటికి రాకు అని ఆజ్ఞ వేసి అక్కడ నుండి బయటకు వచ్చేసింది. నీల్ అనన్య ఫోటో చూసుకుంటూ, నీకోసం ఈవిడ సహాయం తీసుకోవాల్సి వస్తుంది, కానీ చాలా ఓవర్ చేస్తుంది, నాకు నచ్చడం లేదు. కేవలం నీకోసం భరిస్తున్నాను. త్వరగా నా చెంతకు చేరుకో, లేదా నేనేం చేయడానికైనా వెనకాడను అని ఆమెనే తలుచుకుంటూ మందు తాగుతూ ఉన్నాడు. లండన్లో ఉన్న కమల్ కొడుకు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు తెలుసుకునే ప్రయత్నంలో ఫోన్ చేశాడు. నీల్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎంతో నార్మల్గా మాట్లాడాడు. నేను బాగానే ఉన్నాను అని, వీలైనంత త్వరగా అనన్యని వెంట పెట్టుకుని వస్తానని, అంతవరకు ఇండియాలోనే ఉంటానని, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి విసిగించొద్దని నాలుగు మాటలో చెప్పి ఫోన్ కట్ చేశాడు. కమల్ కొడుకు మాటలు విని విచారిస్తూ వెంటనే మాలినికి ఫోన్ చేశాడు. ఆమె జరిగిందంతా చెప్పింది. అలాగే తన ప్లాన్ కూడా చెప్పింది. అంతా తను చూసుకుంటానని, ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని, ప్రశాంతంగా ఉండమని ఆమె ప్లాన్స్ ఏవో వేసుకుంటూ ఉంది. మరోవైపు మహేంద్రవర్మ కొడుకు కొత్త కారు లాంచింగ్ గ్రాండ్గా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుసుకున్నాడు. తనకంటే గొప్ప స్థాయిలో ఉన్న కొడుకుని చూసి ఏ తండ్రైనా సంతోషపడతాడు. కానీ మహేంద్రవర్మ సంతోషపడలేదు. కావాలనే వీడు నాకు పోటీగా ప్రతిదీ చేస్తున్నాడు. ఈ మోడల్ సక్సెస్ అవ్వకూడదు. పెట్టిన పెట్టుబడి అంతా వృధా అవ్వాలి. అప్పటికి గాని వీడికి బుద్ధి రాదు. కేవలం ఆవేశం ఉంటే సరిపోదు, అనుభవం కూడా ఉండాలి అని ఖచ్చితంగా తెలుసుకుంటాడు. అందుకోసమైనా ఈ మోడల్ సక్సెస్ అవ్వకూడదు అని కోరుకుంటూ తన కంపెనీలో వర్క్ చూసుకుంటూ వర్కర్స్ మీద చిరాకు పడుతూ ఉన్నాడు. ఆయన చిరాకు కోపం మాలినికి తెలిసింది. ఆఫీస్లో ఆవిడ మనుషులు సార్ చాలా కోపంగా ఉన్నారని చెప్పారు. ఆవిడ మహేంద్ర కోపం ఎందుకో తెలిసిన దానిలా ఊరుకుంది. విక్రాంత్ వెళ్ళిపోయాక అనన్య గదిలోకి వచ్చింది. ఆమెకిప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది. మమ్మీకి ఏమీ కాలేదు. అలాగే విక్రాంత్ అంతా బాధపడుతూ లేడు. తను పరిస్థితి అర్థం చేసుకున్నట్టు ఉన్నాడు. అంటే చెన్నైలో తట్టుకోలేనంత బాధాకర విషయాలు ఏవీ జరగలేదు. అందుకే తను వెంటనే నాకు చెప్పాలి అనుకోవడం లేదు.
పోనీలే, నార్మల్గా ఉన్నాడంతే చాలు. తను ఆఫీస్ వర్క్ ఏదో చూసుకుంటున్నాడు, నేను డిస్టర్బ్ చేయకూడదు. కేశవ్తో మాట్లాడి కాంట్రాక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చిందో తెలుసుకొని విక్రాంత్ ఆర్డర్ ప్రకారం కాసేపు నిద్రపోతాను, లేదా అరుస్తాడు అని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. కేశవ్తో మాట్లాడి వర్క్ డీటెయిల్స్ తెలుసుకొని తన ఆఫీస్కి రావడానికి ఇంకొక రోజు పడుతుందని, అన్ని వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకోమని, ఎటువంటి పొరపాటు జరగకూడదని జాగ్రత్తలు చెప్పి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. 10 నిమిషాలు గడిచింది. గాయత్రి చేతిలో మొబైల్ రింగ్ అయింది. చేస్తుంది విక్రాంత్. అతడు అర్జెంటు పనిలో ఉన్నప్పటికీ ముందు తెలుసుకోవాలి అనుకున్న విషయం తెలుసుకుని పనిలో ఉన్నాడు. ఆ బావా చెప్పు అంటూ గాయత్రి ఫోన్ లిఫ్ట్ చేసి అడిగింది. అతడు వీడియో కాల్ ఆన్ చేయమన్నాడు. ఆన్ చేసింది. అనన్య రూమ్లో ఉందా అని అడిగాడు. అవును బావా అని చెప్పింది. నువ్వు లోపలికి వెళ్ళి మాట్లాడకుండా ఆమె ఏం చేస్తుందో నాకు చూపించు అని ఆర్డర్ వేశాడు. గాయత్రి సరే బావా అని ఆమె రూమ్ లోపలికి వెళ్ళింది. చూడబోతే అనన్య ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. విక్రాంత్ ఆమెను చూసి ప్రాణం వచ్చినట్టుగా ఫీల్ అయ్యాడు. ఆ గదిలో దారుణాలు ఆమె చూడలేదు. ఎటువంటి సందేహం లేకుండా జాగ్రత్త పడ్డాను అనుకుంటూ అతడు సంతోషంగా ఊపిరి తీసుకుని గాయత్రికి సైగ చేశాడు. అక్కడ ఉన్న దుప్పటి అనన్యకి కప్పు అని. ఆమె అదే పని చేసింది. ఇంకా వచ్చే బయటకి అన్నట్టు సైగ చేశాడు. గాయత్రి డోర్ దగ్గరికి వేసి బయటకు వచ్చేసింది. విక్రాంత్ రిలీఫ్గా ఫీల్ అవుతూ చెప్పాడు, గాయత్రి నువ్వు కూడా చాలా అలసిపోయావు, కాసేపు రెస్ట్ తీసుకో. ఆంటీ దగ్గర అమ్మున్నట్టుంది, వాళ్ళేమో మాట్లాడుకుంటున్నట్టున్నారు, వాళ్ళకి రిలాక్స్గా ఉంటుంది. సో ఎఫ్ఎం ఉన్నాడు, ఏదైనా అవసరమైతే వాళ్ళు చూసుకుంటారు, నువ్వు కూడా రెస్ట్ తీసుకో సరేనా అని. నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు చాలా వర్క్ ఉంది, నేను ఎటువంటి ఫోన్ అటెండ్ చేయలేను, ఎంతో అర్జెంట్ అయితే తప్ప నాకు కాల్ చేయకండి, ఓకే అంటూ ఫోన్ కట్ చేశాడు. గాయత్రి చిన్నగా నవ్వుకుంది. అనన్య అంటే బావకి ఎంత ప్రేమ, తన కోసం ఎంతలా చేస్తున్నాడు, గ్రేట్ అనుకొని వెళ్ళి గెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంది. ఇప్పుడు అతడు పూర్తిగా ఆఫీస్ వర్క్లో బిజీ అయ్యాడు. అక్కడ ఏర్పాటు చాలా హడావిడిగా ఉన్నాయి. బాలు చాలా వరకు వర్క్ కంప్లీట్ చేశాడు. సదానందం కూడా అక్కడే ఉన్నాడు. ఎంతైనా కాబోయే అల్లుడు విడుదల చేస్తున్న కొత్త మోడల్ అన్నట్టు చాలా గొప్పగా ఫీల్ అవుతూ తన కూతురు విక్రాంత్ భార్య అయిపోయినట్టు కలలు కంటున్నాడు. అతడి కలలు ఏమవుతాయో కాలమే తెలియజేయాలి. రాత్రి వరకు చాలా వర్క్ చేశాడు. ఎల్లుండి లాంచింగ్ జరుగుతుంది. దాని యాడ్కి అన్ని ఏర్పాట్లు జరిగాయి. కొన్ని కంపెనీలు విక్రాంత్ కొత్త కారు మోడల్ కోసం ఎదురు చూస్తున్నాయి. రాత్రి వరకు అతడికి అస్సలు ఖాళీ లేదు. మరోవైపు భరత్, కుందన విక్రాంత్ వర్క్లో బిజీగా ఉండడం తెలుసుకున్నారు. అందుకే అతన్ని అస్సలు ఇబ్బంది పెట్టలేదు. భరత్ కుందనని ఎంతో బాధ్యతగా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఆమెకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాడు. రాత్రి బాలుని పంపించాడు విక్రాంత్ అనన్య ఇంటికి. సదానందం టైం చూపిస్తూ, అక్కయ్య ఇంకా అనన్య ఇంట్లో ఉంది, హెల్త్ అప్సెట్ అవుతుందో, ఇంటికి వచ్చేయమని చెప్పు అంటూ దీర్ఘం తీశాడు. తన తల్లి హెల్త్ కూడా ఇంపార్టెంట్ అని బాలుని వెళ్ళమన్నాడు. కమలిని గారు చాలా హడావిడి పడుతూ తులసి గారి కోసం ఆవిడే వంట అది చేయిస్తూ త్వరగా కోలుకునేలా వంటకాలు అవి రెడీ చేయించారు. తులసి గారు ఇప్పుడు పూర్తి నార్మల్ అయ్యారు. అనన్య మంచి నిద్రలో ఉంది. ఆమె బాగా అలసిపోయింది. శారీరకంగా మానసికంగా ఆమెకు చాలా విశ్రాంతి కావాలి. విక్రాంత్ ఉండగా తనకు ఎలాంటి దిగులు లేదు అనే నమ్మకం ఏర్పడింది. అందుకే ప్రశాంతంగా నిద్రపోయింది. ఆమెను కదిలించే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. రాత్రి 10 గంటల సమయంలో భువన గాయత్రికి ఫోన్ చేసి, మీరు పొద్దున వెళ్లారు, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుస్తుందా? ఇంటికొచ్చేదేమైనా ఉందా? అత్తయ్య ఆరోగ్యం బాలేదు. ఎవరికో బాలేదని వెళ్ళి అత్తయ్య ఆరోగ్యం పాడు చేసుకోవడం సరికాదు. ఇంకా ఇంటికి వస్తే బాగుంటుంది, లేదా నేనే అక్కడికి రావాల్సి వస్తుంది. నన్ను అక్కడికి వచ్చేలా చేయకముందే అత్తయ్యని తీసుకుని ఇంటికి రా అని గాయత్రి ఇది మాట్లాడేది వినకుండా ఫోన్ పెట్టేసింది భువన. భువన ఇక్కడికి వస్తే అనవసరమైన గొడవలు జరుగుతాయని గాయత్రి భయపడింది. అందుకే కమలిని వద్దకొచ్చి, బాలు వచ్చాడు, మనం ఇంకా వెళ్దాం అత్తయ్య అని అడిగింది. అందుకు కమలిని గారు ఆలోచించారు. టైం చూస్తే చాలా లేట్ అయింది, ఉదయం వస్తాను వదిన గారు అని చెప్పి నిద్రపోతున్న అనన్యని డిస్టర్బ్ చేయకుండా గాయత్రితో అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయారు. బాలు వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. ఎఫ్ఎం గోపి అనన్యకి సెక్యూరిటీగా ఉన్నారు. బయట గార్డ్స్ అలర్ట్ గా ఉన్నారు. అంతకంటే సీక్రెట్ సెక్యూరిటీ కొంతమంది ఇంటి చుట్టూ ఉన్నారు. వాళ్ళని విక్రాంత్ ఏర్పాటు చేశాడు. ఆ విషయం తనకి తప్ప ఎవరికీ తెలీదు. తులసి గారు భోజనం చేసి నిద్రపోతున్నారు. అనన్య ఇంకా అలాగే మొద్దు నిద్ర చేస్తుంది. ఆమెనెవరూ డిస్టర్బ్ చేయలేదు. గోపి, ఎఫ్ఎం కూడా ఆమె గది వైపు వెళ్ళలేదు. గాయత్రి వెళ్తూ చెప్పింది, బావ డిస్టర్బ్ చేయవద్దని చెప్పారు అని. ఆఫీస్లో చేయవలసిన వర్క్ పూర్తి చేసుకొని గ్రాండ్ లాంచింగ్ టైం ఫిక్స్ చేసుకొని విక్రాంత్ రిలీఫ్ అయ్యాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.